హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతగానో ఇష్టపడి తినే ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ రెసిపీ అయిన పానీపూరిని ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. జనరల్గా పానీపూరిని మనం బయట తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం కదా. అయితే ఇంట్లో చేయడం కష్టం అనుకునే వారి కోసం ఎంతో టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో హెల్దీ అయిన పానీపూరిని కంప్లీట్ ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. మీరు కూడా పానీపూరిని ఇంట్లోనే ప్రిపేర్ చేయాలి అనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా క్లియర్గా పానీపూరి అనేది ఎలా చేసుకోవాలి మీకే అర్థమవుతుంది. ముందుగా పానీపూరిని ప్రిపేర్ చేసుకోవడం కోసం పూరీల్ని ప్రిపేర్ చేయాలి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేస్తున్నాను. దాదాపుగా ఇది 170 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. అంటే హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువగా పడుతుంది. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ కోసం పావు టీ స్పూన్ సాల్టు, ఒక చిటికెడు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకుని ఈ పిండిలో అంతా కలిసేలాగా ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో ఒకేసారి వాటర్ని యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మినిమం 3 నుంచి 4 నిమిషాల పాటు పిండిని బాగా స్మూత్గా కలుపుకోవాలి. అప్పుడే మనం పూరీలు చేసుకోవడానికి పిండి అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో కుదురుతుంది. నేను కలుపుకున్న పిండికి అరకప్పు నుంచి ముప్పావు కప్పు మధ్యలో వాటర్ అనేది పట్టాయి. మీరు పిండిని మీకు కావాల్సిన క్వాంటిటీలో యాడ్ చేసుకున్నప్పుడు వాటర్ అనేది చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని పిండిని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం కలుపుకున్న పిండి అనేది ఎప్పుడూ డ్రై అవ్వకూడదు, వెట్టగానే ఉండాలి. దానికోసం ఒక తడి కాటన్ క్లాత్ని తీసుకుని ఈ విధంగా కవర్ చేసుకుని మినిమం 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకుని పిండిని నానబెట్టుకోవాలి. పిండి అనేది సరిగా నానకపోయినా డ్రై అయిపోయినా పానీపూరీలు అనేది సరిగా పొంగవు కాబట్టి అరగంట పాటు నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ పిండిని తీసుకుని ఒక నిమిషం పాటు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని 2 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఒక పార్ట్ని రోల్ చేసుకోవడం కోసం తీసుకుని వేరొక పార్ట్ని మళ్ళీ ఈ విధంగా వెట్ క్లాత్తో కవర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చపాతీ స్టాండ్ తీసుకుని చపాతీని రోల్ చేసుకోవడం కోసం కొద్దిగా పొడిపిండిని చల్లుకోవాలి. పిండి అనేది మరీ ఎక్కువగా వేయకూడదు. ఇలా వేసుకున్న తర్వాత మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీ కన్నా కొంచెం మందంగా ఉండేలాగా ఈ చపాతీని రోల్ చేసుకోవాలి. అలా అని మరీ మందంగా ఉండకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చపాతీని రోల్ చేసుకున్న తర్వాత పూరీల్ని కట్ చేసుకోవడం కోసం మీ దగ్గర కట్టర్ ఉంటే దాన్ని యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా బాటిల్ మీద మూతను కూడా యూస్ చేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పూరీల్ని కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత పూరీల్ని సెపరేట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. పూరీ థిక్నెస్ అనేది ఈ విధంగా మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఉన్నప్పుడే పానీపూరిలోకి పూరి అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఈ పూరీలన్నింటినీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం పూరీల్ని కంప్లీట్గా ఫ్రై చేసుకునేంత వరకు ఆరిపోకుండా ఈ విధంగా వెట్ క్లాత్తో కవర్ చేసుకోవాలి. పానీపూరీల్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కొంచెం అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఓవర్ హీట్ అవ్వకూడదు, అలా అని తక్కువ హీట్ కూడా ఉండకూడదు, మీడియం హీట్లోనే ఉండాలి. ఇలా ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న పానీపూరీల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గరిటెతో లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత కొంచెం పొంగుతున్నప్పుడు హాట్ ఆయిల్ని ఈ విధంగా puri మీద యాడ్ చేసుకున్నట్లయితే puri అనేది పర్ఫెక్ట్గా పొంగుతాయి. ఇలా పానీపూరీల్ని ఆయిల్లో మరీ ఎక్కువగా వేయకుండా ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పానీపూరీలు అనేది కరెక్ట్గా వస్తాయి. ఈ విధంగా నేను చెప్పిన స్టైల్లో టిప్స్ అండ్ ట్రిక్స్ అన్నీ ఫాలో అవుతూ పానీపూరిని చేసుకున్నట్లయితే 15 రోజుల వరకు అయినా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే పానీపూరీలు అనేది మెత్తబడకుండా ఇదే విధంగా ఉంటాయి. పానీపూరీలు అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో ఈ విధంగా తిప్పుకుంటూ మంటను మరీ హై ఫ్లేమ్లో కాకుండా అలా అని లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక పానీపూరిని ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నట్లయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఆయిల్లో పానీపూరీలు అనేది మరీ ఎక్కువగా కాకుండా 5-6 ఉండేలాగా వేసుకోండి. అప్పుడే మీకు కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో పానీపూరీలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగానే మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలన్నింటినీ కంప్లీట్గా ఫ్రై చేసుకునేంత వరకు వెట్ క్లాత్ అనేది కవర్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్యాచెస్ వైజ్గా మరీ ఎక్కువగా కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. పానీపూరిలోకి క్రిస్పీగా ఉండే పూరీలు రెడీ అయిపోయాయి కదా. వీటిని గాలికి అలా 2-3 గంటల పాటు వదిలేయాలి. వేడి మీద ఏదైనా డబ్బాలో పెట్టి మూత పెట్టామంటే మెత్తబడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు పానీపూరిలోకి ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీన్నే కట్టామిఠా చట్నీ అని కూడా అంటూ ఉంటారు. స్వీట్ చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి 50 గ్రాముల వరకు శుభ్రం చేసుకున్న చింతపండుని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే బాగా హాట్గా ఉండే వాటర్ని ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకుని మినిమం 20 నుంచి 30 నిమిషాల వరకు చింతపండుని బాగా నానబెట్టుకోవాలి. ఇలా మినిమం అరగంట పాటు చింతపండు బాగా నానిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చింతపండులో నుంచి జ్యూస్ని సెపరేట్ చేసుకోవడం కోసం బాగా స్మాష్ చేసుకుని జ్యూస్ని సెపరేట్ చేసుకుని ఇందులో నుంచి తుక్కు అనేది రాకుండా ఒక స్ట్రైనర్ సహాయంతో చింతపండు జ్యూస్ని ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి.
ఈ విధంగా జ్యూస్ని సెపరేట్ చేసుకున్న తర్వాత మిగిలిన చింతపండులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం తీసుకున్న చింతపండు జ్యూస్ని ఇందులోకి యాడ్ చేసుకుని ఒక పొంగు రానివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చింతపండు జ్యూస్ అనేది బాయిల్ అవుతున్నప్పుడు మనం తీసుకున్న 50 గ్రామ్స్ చింతపండుకి 100 గ్రామ్స్ వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకుని ఈ విధంగా బెల్లం అంతా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత 3/4 టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుని ఒక బాయిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే బెల్లం అనేది పాకం వచ్చేసి చట్నీ అనేది బాగా తిక్కుగా అయిపోతుంది. పానీపూరిలోకి స్వీట్ చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు పానీపూరిలోకి మెయిన్గా కావాల్సిన ఆలు మసాలాని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం 3 పెద్ద సైజులో ఉండే ఆలూని ఉడికించినవి తీసుకుంటున్నాను. వాటిని ఈ విధంగా బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న ఆలూలో మనం తినే స్పైసీనెస్కి తగినట్లుగా 1 టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అదేవిధంగా 3/4 టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్గా కావాల్సిన చాట్ మసాలాని 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఫ్రెష్ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఫైనల్గా హాఫ్ లెమన్ని ఈ విధంగా జ్యూస్ తీసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మసాలాలన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఆలూలోకి ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా బాగా పట్టుకునేలాగా మిక్స్ చేసుకోవాలి. చాట్ మసాలా అనేది స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇలా వేసుకుని మసాలాని బాగా కలుపుకున్న తర్వాత కాసేపు ఇలా ప్రిపేర్ అయిన ఆలూ మసాలాని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పానీపూరిలోకి అసలు మెయిన్గా కావాల్సిన పానీ వాటర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాం. పానీ వాటర్ అనేది అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫైనల్గా తినే ముందు ఫ్రెష్గా చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఈ వాటర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి హాఫ్ కప్పు వరకు ఫ్రెష్ కొత్తిమీర, పావు కప్పు వరకు ఫ్రెష్ పుదీనాని యాడ్ చేసుకుని స్పైసీనెస్ కోసం 5-6 పచ్చిమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా చిన్న సైజు అల్లం ముక్కను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా మనం చింతపండు మిగిలిపోయిన దాంట్లో వాటర్ని యాడ్ చేసుకున్నాం కదా, ఆ జ్యూస్ని ఇందులో యాడ్ చేసుకుని ఈ విధంగా బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ వాటర్కి మంచి టేస్ట్ని ఇవ్వడం కోసం హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ అనేది ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి యాడ్ చేస్తున్నాను. ఇది మీకు అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసి నార్మల్ సాల్ట్ని యూస్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు చాట్ మసాలాని, అదేవిధంగా స్పైసీనెస్ కోసం 1 టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్లెయిన్ వాటర్ కోసం ఈ వాటర్ని వడకట్టుకోవడానికి ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ విధంగా వాటర్ మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పానీ వాటర్ అనేది ప్యూర్గా వస్తుంది కాబట్టి ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలి. మీకు ఇలా అవసరం లేదు అనుకుంటే డైరెక్ట్గానే ఇందులో వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న పానీ వాటర్లో హాఫ్ లీటర్ నుంచి 3/4 లీటర్ వరకు ప్లెయిన్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా ఈ విధంగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పానీ వాటర్లో ఇంకొంచెం టేస్ట్ కోసం ప్లెయిన్ లేస్ ఉంటాయి కదా, వాటిని కొద్దిగా క్రష్ చేసుకుని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర సేవ్ కానీ బూందీ కానీ ఉంటే దానిని యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
ఫైనల్గా మనకు కావాల్సిన పానీపూరి కంప్లీట్ ప్రాసెస్ మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పానీపూరిని పానీ వాటర్ మసాలాతో కొద్దిగా ఆనియన్స్ వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా స్వీట్ చట్నీని లైక్ చేసేవారు స్వీట్ చట్నీతో పానీపూరిని సర్వ్ చేసుకోండి, మరింత టేస్టీగా ఉంటుంది. ఈసారి మీకు పానీపూరి తినాలి అనిపిస్తే బయటికి వెళ్ళే అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ విధంగా ట్రై చేసి చూడండి. పానీపూరి అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈసారి మీరు కూడా ఈ విధంగా పానీపూరిని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.